నెల్లూరు టౌన్ హాల్లో హరివిల్లు క్రియేషన్స్ ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ నటులు యు సుబ్బరాయ శర్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులను ఘనంగా సత్కరించారు. ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ క్రమం తప్పకుండా హరివిల్లు క్రియేషన్స్ ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాలను అందజేయడం అభినందనీయమన్నారు. హరివిల్లు క్రియేషన్స్ అధినేత దోర్నాల హరిబాబుతో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురు ఆహుతులను అలరించాయి.
ప్రకృతికే పచ్చదనం, సంస్కృతికే జన్మదినం. ప్రకృతికే పచ్చదనం, సంస్కృతికే
ప్రదానం చేయడం జరుగుతూ ఉంది. Thank you. Amaravati Krishna Reddy గారు వారికి మెమంటోని, అలాగే మా తేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు అట్రండి, అలాగే ముఖ్య అతిథులందరూ కూడా ఆశీర్వదిస్తూ శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. శ్రీ మధు సాయి గారు వారిని పుష్పమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. అదే శాలువ బాబు. శ్రేయ రియల్ ఎస్టేట్ అధినేత శ్రీ డాక్టర్ అగస్టస్ గారు ఈ పక్కకు రండి సార్. వెంకటేశ్వర రెడ్డి గారు ముందుకు రండి.
జయచంద్ర గారు, నెల్లూరు సినిమా అసోసియేషన్. నేను నేరాలు ఘోరాలు అనేటువంటి నూతన్ ప్రసాద్ గారి వాయిస్తో వచ్చే ఈటీవీలో దాంట్లో నాతో పాటు జయచంద్ర గారు చేయడం జరిగింది. అప్పటి నుంచి పరిచయం శ్రీ జయచంద్ర గారికి మెమెంటో ప్రదానం శ్రీ సుబ్బరాయ శర్మ గారు. నెల్లూరు సినిమా అసోసియేషన్ నుంచి మా మిత్రులు జనార్దన్ తీసుకో, ప్రశాంత్ కుమార్ రెడ్డి, మురళీకృష్ణారెడ్డి గారు, నెల్లూరు సినిమా అసోసియేషన్.
ప్రతి ఒక్క కుటుంబం సంతోషంగా ఆనందంగా ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండి ప్రతి కుటుంబం సకల సంపదలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటాను. ఉగాది అనేది తెలుగువారు ఎక్కడున్నా కూడా చేసుకునే పండుగ. ప్రతి ఇంట్లో తోరణాలు, అరటి చెట్లు, సరేనా, ఉగాది పచ్చడి, తీపి, చేదు, కారం అంటే దాంట్లో ఉన్న ప్రతి మనిషిలో ఉన్న కలుషితమైనవి తీపైన జీవితం సరేనా, చేదు భరించాలి. ఇలా ఉగాది పచ్చడితో స్టార్ట్ అవుతుంది. ఏ దేశంలో కూడా ఉగాది పండుగలు చేసుకునే ఆనవాయితీ తెలుగు వారికి. మా ప్రతి ఊర్లో కూడా బయట పాడు ముచ్చటగా అమ్మాయిలు వేసుకోవటం, ఇల్లు అలంకరించుకోవటం, ఆ ఊర్లో అందరం బంధువులు కలుసుకోవటం వ్యాపించి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రముఖులకి అంటే సమాజంలో సమాజాన్ని సేవ చేసిన వాళ్ళు సమాజానికి ఉపయోగపడేలా తీసుకొచ్చి వాళ్ళకి సత్కారం చేయటం.
Thank you.
దానికి సుబ్బరాయ శర్మ గారు సినిమా హీరో, ఆ సినిమా నటుడు వారు వచ్చి ఈరోజు సత్కారం జరిగింది.
తర్వాత వెంకటేష్ రాజు గారు, వెంకటేష్ రాజు గారికి, శ్రీ గారిని, అలాగే కృష్ణారెడ్డి గారిని.
కాబట్టి తెలుగు ప్రజలందరూ కూడా ఉన్నదాంతో సంతోషపడటం. చాలా కుటుంబాలు చూస్తున్నాం మనము, ఎందుకో సంతోషం ఉండట్లేదు. వాడు గొప్ప, ఇడు గొప్ప, మళ్ళీ అందరిపోతుంది.
మా మిగతా వాళ్ళు కొంచెం
అట్లా వద్దు, మన సంస్కృతిని కాపాడుకుందాం, మన పిల్లల్ని మన సంస్కృతి నేర్పించి ప్రతి కుటుంబం కూడా సంతోషంగా కోరుకుంటూ ఎంత ఉంటే అంతతో తృప్తి పడాలి, ఆశపడకుండా జీవితం కొనసాగించాలని కోరుకుంటూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఒకసారి అయిన తర్వాత మీరు వెళ్ళవచ్చు. వెంకటేశ్వర రాజు గారికి సారు ఆశీర్వదిస్తూ శాలువతో సత్కరించవలసిందిగా. నిమిషం సార్ అయిపోగానే.